తక్కువ అతి. ఇటు వచ్చే దేవ్, ఇటురా. బా, open Air వేరండి. ఏదైనా డాబా, అసలు ఏమి గాలి. ఇప్పుడే పైన ఒక మంచం ఉంటే ఇది అల్లారు, ఇప్పుడే అల్లారు. ఆ ట్యాంక్ పక్కన చైర్స్ వేసుకుని కూర్చున్న, ఇది ఇప్పుడే జస్ట్ అల్లారు. ఇది అదే నవ్వారు అల్లుతారు, నవ్వారు మంచం పైన ఉంది, డాబా పైన అల్లారు. ఇదంతా మన ప్లాంట్ మొక్క. ఇక్కడ ఆడుతున్నారు పిల్లలు. ఏదైనా open Air. బా, ఈ అల్లిన మంచం మీద డాబా పైన పడుకుందాం. ఇటు ఆ మంచం, అటు చైర్స్, అటు చైర్ ఉంచాం, ట్యాంక్ పక్కన ఒక చైర్ ఉంచాం. ఇటు ఆకాశం, అటు చందమామను చూస్తూ, అబ్బా, open Airలో భలే ఉంది. చందమామ, చందమామ. వావ్, ఏమి గాలండి లోపల. అసలు ఏసీలో ఉన్న పనికిరాని గాలి వస్తుంది లోపల. ఎంత ఏసీ చేసినా. మా అమ్మాయి Devasenaకు కూడా ఇక్కడే ఇష్టం. డాబా పైకి వచ్చేసి ఆడుతుంది. ఇదిగోండి, ఇద్దరు ఆడుతున్నారు. లాల్సా, Devasena ఇద్దరు ఆడుతున్నారు. ఆకాశంలో ఏమి గాలి వస్తుందండి. హాయిగా నిద్రపోతే. వావ్, గాలి ఏమొస్తుందండి. లాల్, లల్లు, ఫోన్ ఎక్కడుందో చెప్పు. ఏ దేవ్, నువ్వు వెళ్ళకు. Devasena, నువ్వు మెట్ల ఏ, నువ్వు వెళ్ళకూడదు, అలా దిక్కకూడదు. మన ఇద్దరం తర్వాత వెళ్దాం, ఆగు. బా, గాలి వేస్తుంది కదా. వచ్చి ఇద్దరు అంటే ఆడండి. ఏం గాలి అండి. అటు ట్రైన్ వెళ్తుంది ఇప్పుడు. ఏ అబ్బో అబ్బో, ఏమి గాలి వస్తుందో మన డాబా పైన. వావ్, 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 చందమామ, చందమామ జూమ్ చేద్దాం. వావ్.
ఏంటి అరుస్తున్నావు చెప్పు. అబ్బా అబ్బా, అసలు భలే ఉందండి డాబా పైన గాలి. ఆహా, లాల్సా లాల్సా. అటు మంచం అండి, అల్లిన మంచం ఇప్పుడు వెళ్ళారు, అది నవ్వారు, అటు పడేసి. ఇది ఇటు మంచం వేసుకున్నాం, హాయిగా పడుకున్నాం. బా పైన ఏసీ కూడా పనికిరాదు, అంత చల్ల గాలి వస్తుంది. బర్డ్స్ ఇంటికి వెళ్ళే వేళ బా చల్లటి గాలి వస్తుంది. బా ప్రశాంతంగా ఉంది. ఏం తగిలింది? ఏం తగిలింది? ఏం తగిలింది నాన్న? సోఫా కాదా అది? సోఫానా చైరా? ఆ చైర్ తగిలిందా? అమ్మ నా తల్లి. ఆ చైర్ తగలగానే బ్లడ్ వచ్చేస్తా. ఇటు చూడు ఎలా వస్తుంది డాబా పైన గాలి ఎలా వస్తుంది చెప్పు చెప్పు. చల్లగాలి. మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. చల్లగాలి.